ఉంటేనే, డబ్బు ఉంటేనే బంధువులు, వాళ్ళకు అనుకున్నప్పుడు డబ్బులు ఇస్తేనే బంధువులు. ఈ రోజులలో ఉన్నటువంటి సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు నశించిపోయి ఆర్థిక సంబంధాలే మిగిలినాయి. ధనం కోసం, ఆస్తిపాస్తుల కోసం కొట్టుకొని చచ్చడే తప్ప ఏ బంధుత్వం కూడా, నిజమైన బంధుత్వాలు చాలా అరుదైపోయినాయి. అందరికంటే బంధువు ఆ శ్రీహరి. ఆయన నమ్ముకుంటే ఏ సమయంలో కూడా ఎప్పుడు కూడా వదిలిపెట్టకుండా అన్ని వేళలా నిస్వార్థంగా సహాయం చేస్తాడు, తోడుగా ఉంటాడు, నీడై నిలుస్తాడు. అందరికంటే ఆత్మ బంధువై హరితండగా, అందరికంటే ఆత్మ బంధువై హరి నీవండగయుండగా, బంధువులతో పుట్టిన వారిని భ్రమలు భ్రాంతులు ఏలనయ, భ్రమలు భ్రాంతులు ఏలనయ. అందరికంటే ఆత్మ బంధువై హరి నీవండగయుండగా, బంధువులతో పుట్టిన వారిని భ్రమలు భ్రాంతులు ఏలనయ, భ్రమలు భ్రాంతులు ఏలనయ. ఉన్నది జగాన, ఉన్నది జగముల ఇరవుగ నీవే ఉపాయము పేయము నీవే. ఉన్నది జగముల ఇరవుగ నీవే ఉపాయము పేయము నీవే. కన్నది జీవుల నీవే, ఇన్నుడ నీవే పొందు వెనగల ఇలలో మాకు ధైర్యము. వెన్నుడ నీవే పొందు వెనగల ఇలలో మాకు ధైర్యము. పన్నగ శయన ప్రాణ రక్షక ప్రతిది నీ పర్యవేక్షణమే. పన్నగ శయన, పన్నగ శయన ప్రాణ రక్షణ ప్రతిది నీ పర్యవేక్షణమే. కన్నది జీవుల నీవే గాన మా కూడున్నది నీవేనయా. కన్నది జీవుల నీవే గాన మా కూడున్నది నీవేనయా. అందరికంటే, అందరికంటే ఆత్మ బంధువై హరి నీవండగా ఉండగా, బంధువులతో పుట్టులంటూ భ్రమలు భ్రాంతులు ఏలనయా, భ్రమలు భ్రాంతులు ఏలనయా, భ్రమలు భ్రాంతులు ఏలనయా. అన్నిట ఆధారమై హరి నీవనిజము రక్షకముండగా, అన్నిట ఆధారమై హరి నీవనిజము రక్షకయుండగా, అన్నలు తమ్ములు ఆత్మీయులకై ఆరాటంబిక ఏలనయ, అన్నలు తమ్ములకై, అన్నలు తమ్ములు ఆత్మీయులకై ఆరాటంబిక ఏలనయ. వెన్నుడ వీడని బంధం వేదనలో వెరుపేలనయా వెన్నుడ నీదే వీడని బంధం వేదనలో వెరుపేలనయా ఎన్నగలేరు ఎందు చూసినా నీపైనే నిజ విశ్వాసం ఎన్నగలేరు ఎందు చూసినా నీపైనే నిజ విశ్వాసము. అందరికంటే అందరికంటే ఆత్మబంధువై హరి నీవండగయుండగా బంధువులు తోబుట్టిన వారని భ్రమలు భ్రాంతులు ఏలనయా భ్రమలు భ్రాంతులు ఏలనయా. ఎటువంటి వారలైనా ఎడయక వెంటెప్పుడు ఉండరుగా ఎటువంటి వారలైనా ఎడయక వెంటెప్పుడు ఉండరుగా అటు ఇటు అఖిలాండములో ఆత్మలో అరసియున్నది నీవేగా అటు ఇటు అఖిలాండములో ఆత్మలో అరసియున్నది నీవేగా. కటి వరదహస్తములతో నీవు కరుణమూర్తివై ఉండగా కటి వరదహస్తములతో నీవు కరుణమూర్తివై ఉండగా నటించడి నరులతో శ్రీనివాసదాసులకు పని ఏలా నటించడి నరులతో నటించడి నరులతో శ్రీనివాసదాసులకు పని ఏలా. కంటే అందరికంటే ఆత్మ బంధువై హరి నీవండగయుండగా బంధువులు తోబుట్టిన వారని భ్రమలు భ్రాంతులు ఏలనయా భ్రమలు భ్రాంతులు ఏలనయా భ్రమలు భ్రాంతులు ఏలనయా. జై శ్రీమన్నారాయణ. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరింత మందికి చేరవేయడానికి మీ యొక్క లైక్ ఎంతో ఉపయోగపడుతుంది.